Hello, welcome to Politikos. This is Narasimha. ప్రస్తుతం మనమైతే బతుకమ్మ కుంటలో ఉన్నాం. బతుకమ్మ కుంటకు హైదరాబాద్ నగరంలో ఏళ్ల నాటి చరిత్ర ఉంది. గతం నుంచి కూడా ఇక్కడ ఎంతో మంది మహిళలు పండగ వచ్చిందంటే చాలు బతుకమ్మలు ఇక్కడ నీళ్ళలో వదిలి తమ భక్తి విశ్వాసాలను అయితే తెలియజెప్పుకుంటూ ఉంటారు. ఈ సందర్భంలోనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్లు కొందరు ఈ బతుకమ్మ కుంటను పూర్తిగా కబ్జా చేశారని చెప్పేసి కూడా hydra దృష్టికి రావడంతో hydra అధికారులు పూర్తిగా పరిశీలించేవి రంగనాథ్ ఆధ్వర్యంలో మిగిలినటువంటి ఈ ఏదైతే బతుకమ్మ కుంట ఉందో దాన్ని పరిరక్షణ కోసం అయితే పెద్దపీట వేశారని చెప్పాలి. ఈ నేపథ్యంలో కోర్టులు కూడా తమ ఆర్డర్ని ఇచ్చాయి, ఖచ్చితంగా ఈ బతుకమ్మ కుంటను అభివృద్ధి చేయండి అని చెప్పి చెప్పడంతో ఇక్కడికి కాంగ్రెస్ నాయకులు విహెచ్ హనుమంతరావు, కన్సిస్టెంట్ ఎమ్మెల్యే రోహిన్ గారు అయితే ఇక్కడికి వచ్చారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గతంలో ఎన్ని ఎకరాల్లో ఇది విస్తరించి ఉంది, ప్రస్తుతం ఎంత ఉంది, మరి దీన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే నేపథ్యంలో ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటారు, ఇలాంటి అనేక అంశాల గురించి కూడా వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, మన ఈ బతుకమ్మ కుంటకి సంబంధించి భవిష్యత్తు చర్యలు ఎలా ఉండబోతున్నాయి?
నమస్తే అండి. ఏ విధంగానైతే వెనకటికడ చెరువు ఉండేనో అదే విధంగా ఇక్కడ మళ్ళీ చెరువు ఏర్పాటు చేయబోతున్నాం. దీనికి ఎక్కడైతే బతుకమ్మ కుంటాన్ని అప్పుడు ఎట్లయితే నామకరణం అయిందో ఆ నామకరణాన్ని ముఖ్యమంత్రి గారు పెద్దలు హనుమంతరావు గారి నేతృత్వంలో దాన్ని మళ్ళా సాధికగా చేస్తాం మేము. ఇక్కడ మళ్ళా రానున్న దసరాకు ఇక్కడ అందరూ కూడా బతుకమ్మలు ఇక్కడనే ఆడతారు. మేము ముఖ్యమంత్రి గారిని వారిని వచ్చి ఆ రోజు ఇనాగ్రేషన్ కూడా చేయించి మొట్టమొదటి బతుకమ్మ కూడా ప్రభుత్వం తరఫు నుంచి ఇక్కడ అక్కడ ఆ రోజు ఇక్కడ బతుకమ్మ చాలా పెద్ద ఎత్తున కూడా కార్యక్రమం చేపట్టబోతున్నాం. ప్రజలందరినీ కూడా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు మన కోసం కష్టపడుతున్నారు. ఈ చెరువులు, కుంటలు, నాళాలు అన్నీ కూడా మన కోసం ఆయన కాపాడుతున్నారు. కాబట్టి మీరు hydra ని స్వాగతించండి, మీరు అపోహలు పెట్టుకోకండి. ఎందుకనంటే కొంతమంది రియల్ ఎస్టేట్ దందా చేసేటోళ్ళు అందరు కలిసి ఈ ల్యాండ్లు కబ్జా చేసేటోళ్ళందరినీ కూడా రెచ్చగొడుతున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారితో సహకరించండి. మన చెరువులని, నాళాలని, కుంటలు అన్నీ మనం కాపాడుకుందాం, మనం పూర్వ వైభవం తీసుకొద్దాం. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కవిత పది సంవత్సరాలు నేను బతుకమ్మ కుంటల్లో బతుకమ్మ ఆడిపిస్తా అని చెప్పి ఆడోళ్ళ మనోభావాలతో ఆడుకున్న కవిత ఈరోజు ఎందుకు మాట్లాడతలేదని చెప్పి నేను కవిత గారిని అడుగుతున్నా. మీరు మొట్ట ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి బతుకమ్మ ఆడతాను మీరే కదా చెప్పింది. పది సంవత్సరాలు మీ నాయకుడు ఎడ్ల సుధాకర్ రెడ్డి ఈ ల్యాండ్ కబ్జా పెట్టిందని చెప్పేసి నువ్వు పది సంవత్సరాలు ఇక్కడ తిరిగి కూడా చూడలేదు కదా. ఈరోజు మా ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ని మళ్ళీ మన ప్రజలకు అందిస్తున్నాడు కదా. ఏమైనా ముఖ్యమంత్రి ఇంటికి పోతుందా, లేకపోతే ఎవరికి పోతున్నది? మా ఇంటికి వస్తుందా, లేకపోతే హనుమంతరావు గారి ఇంటికి పోతుందా? ఈడ ప్రజలకు చెందాల్సిన భూమి ప్రజలకే చెందిస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. మనం అందరం కూడా స్వాగతించాలి, ఆశీర్వదించాలి ఆయన అందరినీ కూడా. నేను యావత్ హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు మన కోసం పని చేస్తున్నారు కాబట్టి మనం అందరం కూడా ఆయన స్వాగతించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
సో ఇంకొకటి అన్న, గతంలో ఇది పదహారు ఎకరాల్లో కూడా విస్తరించి ఉండేదని తెలుసు. ఇప్పుడు దాదాపుగా చూస్తే ఐదు ఆరు ఎకరాలకు మించి లేదు. సో ఇప్పుడు దీన్ని పూర్తిగా మళ్ళీ కుంటగా పునరుద్ధరించే విషయంలో పక్కన బిల్డింగ్స్ కూడా కుంటలోకే విస్తరించి ఉన్నాయి. ఇట్లా ప్రమాదం కాదా భవిష్యత్తులో ఆ బిల్డింగ్స్కి?
కాబట్టి ఇక్కడ hydra కమిషనర్ గారు రెండుసార్లు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరు చెక్ చేసిండ్రు. ఎక్కడైతే ఇప్పటివరకు కబ్జా అయిందో దాన్ని మాత్రం ఇప్పటివరకు ఏం టచ్ చేయమని చెప్పి కూడా వాళ్ళు చెప్పిండ్రు. ఖాళీగా ఉన్న భూమిని మాత్రం ఇమ్మీడియట్ దీన్ని పునరుద్ధరించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళ గురించి తర్వాత ఆలోచిద్దాం, ఇప్పుడు వాళ్ళ గురించి వాళ్ళ జోలికి వెళ్ళకండి. ఏదైతే ఖాళీగా ఉన్న భూమిని అయితే ఫస్ట్ మీరు తీసుకొని దాన్ని కుంట దీన్ని మీరు చూడండి, ఐదు ఫీట్లు దోవంగానే ఎంతగానో నీళ్ళు వచ్చినాయో. మీరు ఒక ఇరవై ఫీట్లు లోపలికి పోతే మొత్తం అసలు చెరువులో మొత్తం చెరువు అవుతుంది. ఇక్కడ మీరు ఎండాకాలం వస్తున్నది, ఐదు ఫీట్లు దోతే గిన్ని నీళ్ళు వచ్చినాయి. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఈ చెరువుని కాపాడి దీన్ని సుందరీకరణ చేస్తాం. దీన్ని ఒక పార్క్ లెక్క తయారు చేసి ఇది ఒక చెరువు చేసి రానున్న బతుకమ్మకు, సద్దుల బతుకమ్మకు ఇక్కడ మేము బతుకమ్మ ఆడిపిస్తాం.
ఎన్నో రోజుల నుండి కొట్లాడుతున్నాం, మీ అందరికీ తెలుసు. దాన్ని ఇలా రేవంత్ రెడ్డి సక్సెస్ చేశాడు. వాళ్ళు ఏమన్నారు, ఇది బతుకమ్మ కుంటనే కాదు, ఇది నీళ్ళే లేవన్నారు. ఇవాళ ఒక అడుగు దట్టంగా నీళ్ళు వస్తాయి. ఇది రియల్ బతుకమ్మ కుంట. దీన్ని బాగు చేయడానికి hydra చైర్మన్ రంగనాథ్ గారు చాలా కష్టపడి ఇదంతా తీసిర్రు, వాస్తా తీసి. అదేవిధంగా మిగతా ప్రాంతాలలో ఏ చెరువు అవుతున్నదో కబ్జా చేసి దాన్ని చేస్తున్నారు. దీంతోపాటు రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ సందేశాన్ని మొట్టమొదటిగా ఇంప్లిమెంట్ చేసిన స్టేట్ అంటే తెలంగాణ. కులగణన చేశాడు. దానికి రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో బడుగు బలైన వర్గాలకు ఎక్కువ సీట్లు వస్తాయి. దీంతో పాటు బడ్జెట్ కూడా పెంచమన్నా నేను నరేంద్ర మోడీని మూడు సార్లు కలిసిన బడ్జెట్ పెంచమన్నా. అదేవిధంగా మీరు ఏది జనాభా ప్రాతిపదికంగా వాళ్ళకు న్యాయం చేయమన్నా వారు చేయలే. ఇవాళ తప్పనిసరిగా నిజంగానే బీజేపీకి బీఆర్ఎస్కు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ వాళ్ళ స్టేట్లలో కులగణన చేస్తే అది నిజమైన న్యాయం. ఎంతసేపటికి మీరు బీసీలకు వ్యతిరేకమనేది తెలిసిపోతుంది అన్నాడా లేదా మోహన్ భగత్? ఏది రివ్యూ కర్ణాటక ఓడగొట్టిరా లేదా బీహార్లో? కనుక ఇప్పటికన్నా బీసీ ప్రధానమంత్రి అని అనుకుంటే తప్పనిసరిగా ఆయన కూడా కులగణకు అన్ని రాష్ట్రాలలో చేయాలని కోరుతున్నారు. ఉన్నదే కాదు రైట్.
బతుకమ్మ కుంట గురించి భవిష్యత్తు ప్రణాళిక ఎట్లుంటుంది? అసలు ఈ కుంట గురించి బాగు చేయడానికి ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
ఎట్లాంటి చర్యలు? ఇది మంచి పార్క్ అయితే, కుంట అయితే అది పక్కకు నడవడానికి వాకింగ్, తర్వాత పిల్లలు ఏది సాయంత్రం పూట ఆడుకోవడానికే చెట్లు పెట్టేసి మంచిగా ఒక వనంలాగా తయారు చేస్తారనేది నా ఉద్దేశం.
ఈరోజు అంబర్పేటలో చాలా పండగ వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే ఎంతో ఎన్నో దశాబ్దాలుగా వేచి చూస్తున్నటువంటి కళ ఈరోజు మాకు సాకారం జరిగింది. పెద్దలు హనుమంతరావు గారి కృషి ఫలితంగా మాకు బతుకమ్మకుంట మాకు దక్కడం జరిగింది. మహిళలకు ముఖ్యంగా ఇది చాలా సంతోషమైన విషయము. మాకు గతంలో ఎలాగైతే యువకుల కోసం హనుమంతరావు గారు పోరాడి మాకు ప్లే గ్రౌండ్ ఏదైతే సాధించుకున్నామో అదేవిధంగా అదే స్ఫూర్తితో పెద్ద హనుమంతరావు గారు, పెద్దల అంబర్పేట ఐకాన్ హనుమంతరావు గారు బతుకమ్మకుంట విషయంలో ఎనలేని కృషి, దాదాపుగా రెండు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న హనుమంతరావు గారు ఈరోజు కోర్టు hydra సహకారంతో రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో hydra ఏర్పడిన ప్రజాపాలన ఏర్పడిన ఒకటే ఒక్క సంవత్సరంలో మాకు బతుకమ్మకుంట దక్కడం చాలా సంతోషంగా ఉంది.
అంటే కోర్టు విషయంలో ఎట్లాంటి సవాళ్ళు ఎదుర్కొన్నారు?
గతంలో ఆజాం నవాబ్ ల్యాండ్, ఎక్సెస్ ల్యాండ్ నుంచి కొంతమంది అతని దగ్గర పనిచేస్తున్నటువంటి సిబ్బందితో కుమ్మక్కాయి కొంతమంది డాక్యుమెంట్ సృష్టించి దాన్ని నా సొంత ల్యాండు, పొలం ఉండే ఇక్కడ కుంట లేదు అని ఏదైతే దుష్ప్రచారం చేసి ఈ కుంటని మట్టితో పుడిపించడం జరిగింది. అప్పటి నుంచి బతుకమ్మ కుంట లేకుండా పోయింది. దానివల్ల మహిళలు చాలా ఇబ్బంది పడ్డారు. గతంలో ఇక్కడ చాలా చాలా పెద్ద సీనియర్స్ స్విమ్మింగ్ చేశారు. బతుకమ్మలు కూడా ఇక్కడే వదలడం జరిగింది. గణేశుల నిమజ్జనం కూడా ఇక్కడే జరిగింది. కోర్టు ద్వారా మాకు సరైన న్యాయం జరిగింది. hydra సిబ్బంది వాళ్ళకు, కోర్టు వారికి, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు.
బతుకమ్మ కుంటకి సంబంధించి ఏంటి అప్డేట్?
ఇది ఇంత ముందుకు ఇంకా చాలా పెద్దగా ఉండేదండి ఈ చెరువు అనేది. ఇక్కడ నుంచి చూసుకుంటే మీరు అక్కడ దాదాపు అయ్యప్ప స్వామి టెంపుల్ ఆ మెయిన్ రోడ్ వరకు కూడా చెరువులాగా ఉండేది. అది కాలక్రమేణా అది కబ్జా చేస్తూ చేస్తూ ఇప్పుడు కొద్దిగా మిగిలింది. అయితే ఇంతకుముందుకు మేము అందరం కూడా ఆడపడుచులు ఈ బాగంబర్పేట డివిజన్, ఈ చుట్టుముట్టు ఇంకా పక్క డివిజన్ల వాళ్ళు కూడా అందరు ఇక్కడ చెరువు దగ్గరకు వచ్చి ఇక్కడ బతుకమ్మలు చాలా మంచిగా వైభవంగా పెద్దగా చేసుకునే వాళ్ళం. అలాంటిది కబ్జాకు గురి అయ్యాక గత కొద్ది సంవత్సరాలుగా ఎవరు కూడా ఎవరి ఇళ్ళకు వాళ్ళే పరిమితమై అక్కడక్కడే చేసుకుంటున్నారు ఇళ్ళ ముంగట. కానీ మా నలభై ఏళ్ళ నుంచి మా హనుమంతరావు గారు పెద్దలు ఇక్కడ దీనిపైన పోరాటం చేశారు. ఆయన కృషి వల్లనే ఈరోజు మాకు బతుకమ్మ కుంట రికవరీ అయ్యి ఈరోజు నిర్మాణం చేసే దిశగా ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. దానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇది జరగడం, మొట్టమొదటి hydra లో మా బతుకమ్మ కుంటనే ఫస్ట్ రావడం అనేది ఒక పెద్ద అచీవ్మెంట్గా భావిస్తున్నాం మేము. అందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కానీ, హనుమంతరావు గారికి కానీ, అలాగే hydra కమిషనర్ రంగనాథన్ గారికి, ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డి గారికి కూడా మా మహిళల తరఫున, నా తరఫున నేను ఇక్కడ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీకు పాట రాదా? ఏం సంగతి? రైట్, పాట పాడురే.
జరా ఇది.
సో చూశారు కదా, ఏళ్ల తరబడి కూడా ఈ బతుకమ్మ కుంట పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. గత పాలకులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా దీన్ని కబ్జా చేయడం మీద ఫోకస్ పెట్టారు చెప్తే ఈ బతుకమ్మ కుంటను అభివృద్ధి చేసింది లేదు. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత కూడా పూర్తిగా కుంటల మీద అయితే ఫోకస్ చేస్తుంది. బతుకమ్మ కుంటకు ఖచ్చితంగా కూడా పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే బాధ్యత రేవంత్ రెడ్డి సర్కారుది. ఖచ్చితంగా వీరికి ఒక గౌరవంగా, రెస్పెక్ట్గా కూడా ఈ కుంటని ఇక్కడి ప్రజలకు మేము అందిస్తాము, పర్యాటక కేంద్రంగా రూ రూపొందించి ఖచ్చితంగా దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి చూడాలి ఇక భవిష్యత్తులో మరి ఈ కుంటకు సంబంధించినటువంటి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలా సుందరవనంగా ఎలా తీర్చిదిద్దుతారు, పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడంలో ఎలాంటి డిపిఎన్ ప్రాజెక్ట్ని తీసుకొస్తారు, ఇలాంటి అనేక అంశాలు కూడా ముడిపడి ఉన్న నేపథ్యంలో మరి చూద్దాం బతుకమ్మ కుంటకు పూర్వ వైభవాన్ని తీసుకొస్తే చర్యలు ఎలా ఉండబోతాయో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from Bathukamma Kunta, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.